మాది నాది తోపు తోటపల్లిగూడు మండలం కోటూరు పంచాయతీ వాళ్ళ యాట సేనయ్య మా ఇంటికాడ పశువులు కట్టేసి మమ్మల్ని ఈ వాటాన్ని ఇబ్బంది పెడతా ఉన్నాడు పసిలు అన్నీ చూడండి అది పెద్దోళ్ళ కాలం అది ఆస్తి అది మా నాయంది మా పెనైంది మాకు ఇద్దరు కూలిపించి సర్వే తీసుకొచ్చి కూలిపిచ్చి నా సగం నాకు ఇచ్చాడు వాళ్ళది రెండు భాగాలు ఉంటే మాది ఒక్క భాగమే పులిపించిన తర్వాత నేను అత్యయి ఇంటికాడ ఎందుకులు రిజిస్టర్ రిజిస్ట్రేషన్ చేయించుకున్నాను చేయించుకున్న తర్వాత దొంగ రిజిస్టర్ అన్నారు ఆ కాగితాలు తీసుకొచ్చి నేను చూపించాను ఆయనకి ఆయనకి మా సార్ చూపించాను కరెక్టే నేను చెప్పాడు ఇట్టే మమ్మల్ని పైసలు కట్టే దాంట్లో కూడా మాకు రావాలి కాంటే మా వాకిట్లో పైసలు కట్టేసి మమ్మల్ని ఇబ్బంది పెడతా ఉన్నాడు అది ఇది రాజకీయ తరంగా తిరగతా ఓడీ తీసుకొని వచ్చి పళ్ళపాళే నుంచి ఇరకాంపల్లి నుంచి ఒకడు కోడురు నుంచి ఒకడు వాళ్ళకి పలుకు పుడి చాలా మంది ఉన్నారు ఆ మైపాటి నుంచి వాళ్ళందరూ వచ్చి నన్ను ఇబ్బంది పెడతా ఉన్నారు అడుకో పారి వచ్చి రౌడిజం చేస్తున్నారు వాళ్ళని ఎక్కరు గట్టిగా మందలిచ్చాలా అని మమ్మల్ని ఏమన్నా మళ్ళీ కేసు నేను కేసు పెట్టాను కేసు పెడితే పోలీసులు కూడా అడ్డం తిరిగారు మేము ముందు ఆస్తాము మీరు ఏమైనా బలవంతం చేస్తే అన్ని గందరగోళం చేసేసారు వాళ్ళు మీరు నాకు న్యాయం చేయాలి సార్ మీరు చంద్రమోహన్ రెడ్డి మమ్మల్ని వచ్చిన వాడు చూసి దాన్ని ఏదో మీకు మాకు న్యాయం చేయాలా అట్టా ఏరపోయిన గంగాధరు అందరికీ ఎవరికి ఇబ్బంది పెట్టడో అంత నీట్గా చేస్తాడు పసిపెట్టు పోయినా కూడా శుద్ధంగా చేస్తాడు ఆయన్ని ఈదల్లో పెట్టి గందరగోళంగా పెసిమెటీలో పెట్టి గందరగోళంగా అందరికీ తప్పుగా తక్కువ తప్పు పరిష్కారం ఇచ్చారు అందరూ అంటే ఎంట ఉండారు ఇట్టా ఇబ్బంది పెడతాడు మమ్మల్ని అందరినీ చంద్రబాబు నాయుడికి లోకేష్కి ఎస్పీ గారికి కలెక్టర్ గారికి డిఎస్పికి అందరికీ నా నమస్కారం నాకు ఇబ్బంది లేకుండా నాకు పరిష్కారం చేయాలి సార్ మీకు నమస్కారం అందరికీ కామస్టమ్మా యాభై సంవత్సరాల నుంచి ఆయన ఉండి ఆయన పెరిగి ఆయన ఉండాం మేము పెళ్ళిళ్ళు కూడా ఆయన ఊళ్ళైనా చేసుకున్నాము పిల్లకాయలు కూడా పెళ్ళిళ్ళు కూడా ఆయనే చేసాము ఈ సమయం వచ్చి వాళ్ళకి మాది మాది అంటున్నారు చూద్దాం మన ఆయన ఉన్నప్పుడు ఏమో ఒక్కరు కూడా రాలాటికి అంతా మాధ్యాని ఇప్పుడు వస్తున్నారు కొట్టేళ్ళు కట్టేసుకుంటున్నాము బర్రెలు కట్టేసుకుంటున్నాము ఎరువు పోసుకుంటున్నాము ఆ పక్కన మళ్ళీ వసారి వేసుకుని కాపురం కొట్టున్నాము ఇప్పుడు వచ్చి మాది మాది అంటే మాత్రం పైకి వస్తున్నారు మా పైకి అదంతా మా నాయనది అది మా నాయన ఉన్నప్పుడు ఏమొక్కరు కూడా రాల మా నాయన లేడు అప్పుడు వస్తున్నారు ష్టమ్మా అదే ఆయన పలుకొండ రామయ్య కాస్త ఇల్లు అన్నాను ఆ ఉమ్మడి నాళ్ళు మునగ చెట్టు అది వాడు అడుగుతుంటే పైకి పైకి ఇస్తున్నారయ్యా ఆయన అమ్మినోడికి కూడా ఇంక సంబంధం లేదంట మన పోలీసు వాళ్ళు వచ్చినా కూడా తిరుక్కున్నారు ఇంకే పడుతున్నారు ఆయన వాళ్ళ నేనయ్యా